సరదాగాఒక్క సాయంత్రం భద్రాచలం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఏడురాళ్ల సంత ఉంది. అది చూద్దామని వెళ్ళాము. చాలా బాగుంది. మనం అన్ని కంఫర్ట్స్ ఉండి ఇంకా ఏంటో లేదనుకుంటాము. అక్కడ ప్రజలకి వారానికి ఒక్కసారే దొరికేవి సామాన్లు. ఆ సామాన్లు ఎలా ఉంటాయో, వాళ్ళు ఎలా అమ్ముతారో చూద్దామా?
గోదావరిలో. జై శ్రీరామ్. ఎక్కడున్నారు ఎక్కడున్నారు? వెళ్ళొచ్చారు వెంకటపేటకు? మరి ఎక్కడికి వెళ్ళారు కళ్యాణానికి? సున్నం మన దేశం లేదండి.
ఎక్కడికి వచ్చాము ఇప్పుడు?
అరే మనం రాండి, మనం
ఏడుగురాళ్ళపల్లి సంత.
సంతనా? ఓకే,
బాబు అంతా క్లోజ్ అయింది తొందర రాండి పోదాం మనం.
రాగండి. బాయ్. చిత్తూరు చిత్తూరు చింతూరు.
వద్దు, మేము మాకు ఓన్ కారు ఉంది.
ఇటు పెడతావా? ఈ సందులో పెడతావా?
చిన్న
అంత ఇటమ్మా, ఇటు
ఓకే. ఏ ఇవి బాగుంటాయి గిన్నెలు.
తీసుకుంటావా పెద్దమ్మ?
రిటర్న్లో తీసుకుందాం. ఈ గిన్నె ఒకటి తీసుకుందాం.
రిటర్న్ లాగా కొట్లు బంద్ అవుతాయండి.
ఇది ఎంత అండి? ఇవి ఎంత జత?
ఆ, అది కానీ ఈ ఏనుగు గుర్రం కలిపి మూడు వేలు అండి.
మూడు వేలా?
ఆ, ఇది ఊర్లో పూజ చేసుకోవడానికండి, అంటే ఇంట్లో షోయింగ్ కావు.
ఆ గిన్నె ఎంత అండి?
గిన్నె గిన్నె
గిన్నె ఇది డెబ్బై రూపాయలు. అది మన కూర డాకలు ఉంటుంది.
దా.
నీళ్ళు పోసి పెట్టవా ఒకటి?
మళ్ళీ ఇటు వచ్చి రండి మేడం.
దా. మీరు అడగాల, ఆమె వీడియో ఎందుకు తీసుకుంటాను? అడగ.
ఇది షాపులు అవన్నీ మొత్తం కూరగాయలు, చేపలు.
కూరగాయలు, చేపలు.
ఓ ఇటు ఇటు ఇటు
ఏం చేపలమ్మా అవి? పార్లా? ఎట్లా అది కుప్ప? యాభై రూపాయలు.
ఇటు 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 అదిగో కాలీఫ్లవర్ కూరగాయలు ఇవన్నీ మొత్తం.
ఇంకా ఇట్లా సామాన్లు అమ్ముతున్నారు. చక్కెర, చిన్న చిన్న సబ్బులు,
అక్క మెచ్చి దించండి అక్క.
స్వీట్ స్టాల్.
ముప్పై టమాటాలు పది రూపాయలు సిల్వర్ ఇది. అది పది రూపాయలు సిల్వర్ నెక్స్ట్ మీద పిగ్గి.
ఇదేంటిదన్నా? ఇది బెల్లం స్వీట్ అంట.
స్వీట్ మురుకులు,
స్వీట్ మురుకులు ఇవి. తింటావా?
బాదుషా, బాదుషా లడ్డు, మిక్సర్, స్వీట్ మురుకులు,
తెలిసినా?
పారలు, సంచులు, గొడ్డులు, గొడ్డళ్ళు
చిన్నమ్మ కూడా ఉన్నదా?
లేదు.
తీసేస్తున్నారు. మనం తీసేసే కొలది వస్తుంది.
కారాని కారం అంటావు కదా, కారం జాస్తి ఉంటుంది.
హ్మ్. అవును. మనం తీసే టైంలో
బెండకాయలు చూడంత పెద్దవాళ్ళు, చెప్పుల షాపులు అంతా ఈరోజు ఫ్రైడే నాడే కొంటారట.
ఇక్కడ బాబులే బాగా.
ఎత్తేస్తున్నారు కొంతమంది. డబ్బా తింటుంది ఆవు. కొబ్బరికాయలు, వెచ్చాల షాప్. ఇదే ప్రొవిజన్ స్టోర్స్ వీళ్ళకి, ఇక్కడ వాళ్ళకి.
ఇదే కిరాణా.
వారానికి ఒక్కసారి సంత ఉంటుంది. ఏం కావాలన్నా వీక్లీ వన్స్ ఇక్కడే కొనుక్కోవాలి. ఓ బట్టల షాప్ కూడా ఉంది ఇక్కడ, చూసారా? బట్టల షాప్ కూడా ఇక్కడే. వన్ స్టాప్ షాపింగ్ మాల్ లాగా అన్నీ ఒకటే దగ్గర దొరుకుతున్నాయి. వెజిటేబుల్స్
మరి నన్ను ఓడిస్తున్న మరి నాలుగు ఐదు అన్న ఐదు నాలుగు బాక్సులు బుద్ధి రాసింది. అది ఎట్టు పది వస్తే నాలుగు బాక్సులు అది వచ్చాను.
వెచ్చాల షాపు, కూరగాయల షాపు, సబ్బులు, చిన్న చిన్న బిస్కెట్ ప్యాకెట్లు కూడా. అమ్మాయి చాయ్ పత్తనా? ఓకే.
ఓ అటునే.
ఉల్టా ఉల్టా ఉల్టా.
వారానికి ఒక్కసారేనా?
ప్రతి
ప్రతి సంతలు తిరుగుతాం.
ప్రతి సంతకు పోతారు వీళ్ళు.
ప్రతి సంతకి వెళ్తారా?
వారంలో ఎన్ని సంతలు ఉన్నాయి?
మంచి గిట్టుబాటు అవుతుందా?
అయితే కానీ కుంట, చింతూరు, ఈయర్పురం కొంచెం బాగుంటుంది. ఇక్కడే కొంచెం ఎండి.
అవునా?
అన్నిటికంటే ఏ సంత పెద్దది?
చింతూరు.
చింతూరు పెద్దదా?
చింతూరు కంట కుంట పెద్దది.
కుంట పెద్దది.
ఏ పాటు సంపాదిస్తావు ఈ ఒక్కరోజు? ఓ వెయ్యి పదిహేను వందలు ఉంటాయా? ఇంకెక్కువే ఉంటాయా?
ఎంత పాల పండ్లు కానీ మంచి లేవు.
సంతే కదమ్మా, మీ సొంతయేనా కొనమ్మేటియా? సంత చెప్పు మరి, ఎంత అమ్ముతామని అడుగుతున్నారు కదా.
వచ్చిన రోజు పదిహేను వందలు వస్తాయి.
బాగా అమ్ముడైతే
పదిహేను, పదమూడు.
అవునా?
ఏంటమ్మా?
అవి ఎంత?
ఇరవై.
బాగాలేవుగా మరి?
ఎందుకు బాగలేవు? మంచిగా.
అవేంటాక?
పాల పండ్లు అంట. అసలు నేను ఇవి పా చూడను కూడా చూడలేదు ఈ పండ్లని ఇప్పటివరకు.
పాల పండ్లు, పాల
ఈ పండ్లని తినలేదు కూడా.
పాల పండ్లు అవి నోట్లో అవి జిగుడు చోటు ఉంటాయి కానీ టేస్ట్ తీగా ఉంటుంది, బాగుంటుంది.
ఏంటివి?
పాల పండ్లు.
పాల పండ్లట.
రేగు లాగా ఉన్నాయి ఇవే ఏమన్నా?
తిని చూడండి, టేస్ట్ బాగుంటుంది, తీయగుంటుంది. అయితే అవి
ఓకే అమ్మా, బాయ్.
అన్నీ ఒకటి ఒకటి ఒకటి.
నడిచి నడిచి మా హాలత్ ఇది. నడిచి నడిచి
కాళ్ళు వస్తున్నాయి.
అసలు పాపం ఇక్కడ పదిహేను రోజులకు ఒక్కసారి సంత, వారానికి ఒకసారి సంత. ఏం కావాలన్నా ఒకటే రోజు తీసుకోవాలి.
ఇచ్చినావు కదా, ఎందుకు కంగారు పడుతున్నావు?
యాభై యాభై
దీనికి
పట్టుకోవాలి.
చూడు
యాభై
జరగనా?
తీసుకో.
ఎనభై ఇచ్చే, ఎనభై ఇచ్చే.
చెప్తే నాకు రూపాయి వద్దంటావు.
ఏ సార్, మా మా పూట రావుల పాలెం.
ఇరవై ఇచ్చే. ఇరవై ఇచ్చే.
రావుల పాలెం.
ఇరవై ఇచ్చే అయిపోతుంది, వెళ్తాం మేము.
ఇరవై.
చెప్తాను కదా.
రావులపాలెం హోటల్.
చూసారా, అది ఫిఫ్టీ రూపీస్.
ఇది యాభై రూపాయలు.
ఏదైనా యాభై రూపాయలు.
ఇగో ఇది యాభై రూపాయలు.
కానీ దాని కింద కింద లేదు.
చేసుకుందామని నేను అనుకుంటా అంటే
ఇగో ఇగో మీ బిడ్డని పిలిచి గుద్దిస్తా నిన్ను.
పద పద. నేనేమన్నా
అమ్మేసుకుంటా అంట. కడవ మీద కడవ పెట్టి.
అరే ఆ అమ్మాయి రచన లాగానే ఉంది అసలు.
ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది.
ఒంటి గంట.